ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel mksivavlogs. ఈరోజు నేనైతే అబ్దుల్కి అయితే వచ్చాను. కువైట్ నుంచి 120 కిలోమీటర్లు అయితే ఉంటుంది, ఇరాక్ బార్డర్ దగ్గర. మా కువైట్ వాళ్ళు అయితే ఫామ్ హౌస్ అయితే రెంట్కి అయితే తీసుకున్నారు. 3 రోజులు అయితే ఇక్కడ స్టే చేస్తాము. నా వెనకాల చూస్తున్నారు కదా, ఇక్కడ అనమాట. ముందు 5 నెలల కిందటైతే ఒకసారి అయితే వచ్చాను. వచ్చి ఒక వీడియో కూడా అయితే తీశాను. కువైట్లో వ్యవసాయం ఎలా చేస్తారని కూడా అయితే పూర్తిగా అయితే చూపించాను. ఆ వీడియో చూడకపోతే వెళ్ళైతే హోమ్ పేజ్లో అయితే వెళ్ళైతే చూడండి. రెంట్ ఎంత అనుకుంటున్నారు? 2 రోజులు స్టే చేసిన దానికి దాదాపు 200 నుంచి 300 దినార్లు, అంటే 54,000 నుంచి 74,000 వరకు అయితే ఇప్పుడు ఉంటుంది ఇక్కడ రెంట్. కువైట్ వాళ్ళు రెంట్ తీసుకున్న ఫామ్ హౌస్ అయితే ఇదే అనమాట. చూడండి ఒకసారి. ఇక్కడైతే బయట అన్ని చెట్లు అయితే ఉన్నాయి. మేమైతే ఈ చెట్లు వచ్చేసి పసుపు గన్నేరు అనుకుంటా. మేమైతే పసుపు గన్నేరు అని అయితే పిలుస్తాము. మరి కోస్తా తెలంగాణలో అయితే ఏమని పిలుస్తారో నాకైతే తెలియదు. ఇదైతే ఎంట్రన్స్. ఆ బిల్డింగ్, అక్కడ బిల్డింగ్ వచ్చేసి కువైట్ లేడీస్ వాళ్ళ కోసం అనమాట. అక్కడైతే మనం అయితే వెళ్ళేదానికి ఉండదు. ఇక్కడ వచ్చి కువైట్ వాళ్ళ జెంట్స్కి డ్రైవర్లు అయ్యి స్టే చేసేదానికి ఇక్కడ. అక్కడైతే ఇంకా చాలా బాగుంటుంది లోపల వచ్చేసి. కానీ మనం అక్కడికి వెళ్ళేదానికైతే కుదరదు, ఎందుకంటే వాళ్ళైతే అబాయాలు తీసేసి అయితే ఉంటారు. ఒకవేళ కుదిరితే అక్కడ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేనైతే. నైట్ అయితే ఇంక ఇక్కడే పడుకోవాలా. ఇప్పుడైతే చాలా ఎండగా ఉంది. ఇప్పుడైతే నేనైతే కార్ అయితే అక్కడ పెట్టుకున్నాను, సామాన్లన్నీ అయితే దింపేశాను. మళ్ళీ ఇంటికి వెళ్ళాలా, ఫిర్దోస్కి అయితే వెళ్ళాలా. మళ్ళీ అక్కడ కొన్ని సామాన్లు, పిల్లకాయలు అయితే ఉన్నారు, పిల్లలు, కువైట్ పిల్లలు సరిపోలేదు. మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేయాలా. దూర తీరిపోతుంది ఎక్కడికైనా వచ్చిందిరా అంటే. డ్రైవర్లకు, పని మనుషులకైతే ఇంకైతే చెప్పనవసరంలా. ఎంత పని ఉంటుంది అంటే అంత పని ఉంటుంది 3 రోజులు. ఇప్పుడు మేము ఇక్కడే స్టే చేయాలన్నాం కదా, ఇప్పుడు మీకైతే చూపిస్తా చూడండి దివాని ఎలా ఉంటుందో. ఇక్కడ ఒక రూమ్ అయితే ఉంది. కొన్ని ఇక్కడ బయట కుర్చీలు అయితే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో. టీవీ కూడా అయితే ఉంది, ఏసీ కానీ. ఇక్కడ ఒక రూమ్ అయితే ఉన్నాయి. మొత్తం 3 రూములు అయితే ఉన్నది. వచ్చేసి బాత్రూమ్ అనమాట. బాత్రూము, కిచెన్ రెండు అయితే ఉన్నాయి ఇక్కడ. కిచెన్ కూడా అయితే చూపిస్తా. ఫ్రిడ్జ్, మైక్రోవేవ్ అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇంకొక రూమ్ అయితే ఉంది.
చిన్న చిన్న బెడ్రూమ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి, బాగుంది కదా. అలాగే కబోర్డు, అటాచ్మెంట్ బాత్రూమ్ అయితే ఉంది ఇక్కడ. అయితే చాలా బాగుంటుంది అనమాట. డిస్కో లైట్లు వేసి చాలా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. అందుకనే వీళ్ళు ఇంత ఇంత డబ్బులు పెట్టి ఇక్కడికి వచ్చి అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు 4-5 నెలలకు ఒకసారి వచ్చేసి. అబ్దులీలో వ్యవసాయంతో పాటు ఇలాగా ఫామ్ హౌస్లు అయితే చేస్తారు. కొన్ని వేలల్లో అయితే ఉంటాయన్నమాట. ఒకటి రెండు అని కాదు, కొన్ని వేలల్లో అయితే ఉంటాయి. ఇలాగా ఫామ్ హౌస్లో రెడీ చేసి రెంట్కి అయితే ఇస్తారు ఎక్కువగా. అయితే అయిపోయింది. తినేసి మళ్ళీ ఇంటికైతే వెళ్ళి వాళ్ళైతే కువైట్ పిల్లల్ని అయితే తీసుకురావాలా. ఇంకా మా కువైట్ బాబా అయితే ఫుడ్ అయితే తెప్పించారు మా హోటల్ నుంచి. అన్నము, కొంచెం చికెను కర్రీ, కొంచెం సలాడ్. ఇంకా తినేసి అయితే వెళ్ళిపోవాలా, మళ్ళీ బయలుదేరాలి ఇంటికి. ఇటు చూడొచ్చు, ఇవన్నీ ఫామ్ హౌస్లు అనమాట. ఫామ్ హౌస్లు, పంట పొలాలు, తోటలు, ఖర్జూరపు తోటలు. ఇంక ఇక్కడే అనమాట వ్యవసాయం. ఇక్కడ అబ్దులీలు, వఫ్రాలో రెండు చోట్ల అయితే చేస్తారు. అలాగే సులేబియా ఫార్మ్స్ అని ఉన్నాయి, అక్కడ చేస్తారు. కానీ ఎక్కువగా కువైట్లో ఇవే, ఇక్కడ ఎక్కువగా ఫార్మ్స్ అయితే ఉంటాయి, అబ్దులీ ఫార్మ్స్. అలాగే దాని తర్వాత వఫ్రా. చూడండి, ఇవన్నీ అవే అనమాట. చాలా ఉంటాయి తోటలు. ఇప్పుడే రెండో ట్రిప్ కూడా అయిపోయింది. ఇంటికి పోయి అయితే తీసుకొచ్చిన పిల్లలు అయితే వీళ్ళ కాంతం, వీళ్ళ ఫ్యామిలీ అంతా అయితే వచ్చేసారు కార్లు వేసుకొని. చూడొచ్చు, చూడండి, ఆడైతే 3 కార్లు, ఆడ 2 కార్లు, ఇంకా పక్కనైతే ఉన్నాయి. అలా కువైట్ వాళ్ళు వచ్చి నన్ను రచ్చ చేసిపోయారు నా మీదంతా జోకులేసి. ఇంకా దివానియాలో ఈ విధంగా చాయ్ కావ పెట్టుకొని, స్వీట్స్ పెట్టుకొని, ఖర్జూరం పెట్టుకొని ఇంకా తింటా ఉంటారు నైట్ అంతా. సాయంకాలం అయితే అయిపోయింది. చాలా చల్లగా అయితే గాలి అయితే తోలుతుంది. లొకేషన్ చూడొచ్చు, చూడండి ఎంత బాగుందో. ఇలాగ వాటర్ పడతా సన్సెట్ చూడొచ్చు, భలే ఉంది. అక్కడ ఒక పాప కూర్చోన్నాడు. అయితే నైట్ అయితే అయిపోయింది. మా కువైట్ వాళ్ళు అయితే ఫుట్బాల్ అయితే ఆడుకుంటున్నారంట ఇప్పుడు. ఇంకా నైట్ అయితే 8:30 అయితే అయిపోయింది. ఇప్పుడు హోటల్కి వెళ్ళి, మా బాప అయితే హోటల్కి వెళ్ళి ఫుడ్ అయితే తీసుకురమ్మని చెప్పాడు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాను. ఎక్కడనేది అయితే తెలియదు, లొకేషన్ అయితే పెట్టాడు. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే చూసుకోవాలా.
ఇంకా నేనైతే లొకేషన్ పెట్టుకొని వెళ్తున్నా. ఇక్కడ 5 కిలోమీటర్లు అయితే చూపిస్తాను దగ్గరలోనే. ఫుడ్ ఎంత కనుక్కుంటున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తా ఒక పూటకి ఎంత హోటల్ పెట్టి తెచ్చుకున్నారు, ఎంత డబ్బులు అనేది. ఇంకా మా బాబా అయితే ఇక్కడ జమియా అయితే ఉంది, ఆ జమియాకి వెళ్ళి పెప్సీలు సెవెన్ అప్లు అయితే తీసుకురమ్మని చెప్పాడు. ఇంకా అవైతే తీసుకురానైతే వెళ్తున్నాను. ఇంకా ఇదే అనమాట జమియా. మనకు సిటీ లాగానే ఇక్కడ అన్ని హోటల్స్ అయితే ఉంటాయి, మనకు కావాల్సిన వస్తువులు కూడా అయితే దొరుకుతాయి ఇక్కడ. మనకైతే ఇబ్బంది అయితే ఏముండదు, అన్నీ ఉంటాయి, బట్టలు ఉంటాయి, మొబైల్ షాప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక్కడ కుక్క చూడొచ్చు ఎంత బాగా ఆడుకుంటుందో పిల్లోడితో. సెవెన్ అప్లు వచ్చేసి 10 అయితే తీసుకోమని చెప్పాడు, 10 డబ్బాలు. అలాగే పెప్సీ వచ్చి 20, మిరిండా వచ్చి ఒక 10 తీసుకోమన్నాడు. ఇంకా బాబా చెప్పిన సామాన్లు అయితే తీసేసుకున్నాను. చాలామంది ఉన్నారు భయ్యా క్యూ లైన్లో నిలబడుకొని, ఎప్పుడు అయిపోతుందో మరి. ఇక్కడే మన ఇండియన్ రెస్టారెంట్ అయితే ఉంది, కేరళ వాళ్ళది. ఇక్కడైతే నేనైతే ఫుడ్ తీసుకోవడానికి వచ్చాను నా కోసము. ఇంకా మా బాబా వచ్చేసి నీకేం కావాలనో ఫుడ్ తెచ్చుకోమని చెప్పాడు. నేను చికెన్ 65 అయితే విత్ రైస్ అయితే ఆర్డర్ చేసిన. డిన్నర్ న్యూస్ అంట ఒక పార్సల్ వచ్చేసి దాదాపు 400 రూపాయలు. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చి అయితే ఫుడ్ అయితే తీసుకున్నా ఇదే విధంగా అనమాట. ఎంత అనుకుంటున్నారు? 48 దినాలు అంటే దాదాపు 13,000. ఇలాగ పెద్ద పెద్ద సహన్లు అయితే తింటారు వీళ్ళు వచ్చేసి. ఇంకా అన్నం తినే వేళ అయితే అయిపోయింది. నేను తీసుకున్న చికెన్ 65 విత్ రైస్ అయితే చూపిస్తా చూడండి. ఇదే చికెన్ 65 విత్ రైస్, కొంచెం చికెను కొంచెం పప్పు అయితే ఇచ్చినారు. ఇంకా అలాగే ఒక పెప్సీ అయితే తీసుకున్న, సలాడ్. ఇంకా ఇదే నాకు ఈరోజు ఫుడ్. ఫుడ్ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం. బాగుంది, పర్లేదు. నేను తీసుకొచ్చిన 4 ప్లేట్ల అన్నంలో ఒక ప్లేట్ అయితే అన్నం అయితే మిగిలిపోయింది. ఇక్కడ బంగాలీ వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఇచ్చేయమని చెప్పారు, ఇచ్చేసాను. ఇంకా నైట్ అయితే అయిపోయింది, నైట్ 10 అయితే అయిపోయింది. ఇంకా నిద్రపోవాలి. ఇంకా రేపు ఉదయాన్నే లేచి వీడియో అయితే స్టార్ట్ చేస్తాం మళ్ళీ. ఇంకా మా కువైట్ వాళ్ళు అయితే ప్యాకెట్ అయితే ఆడుకుంటున్నారు దివానీలో, గొడవ గొడవగా ఉన్నది. ఇంకా అందుకని ఇక్కడ కుర్చీలు ఉంటే ఇంకా ఈ కుర్చీలో వచ్చి పడుకోండి, ఇంక ఇక్కడైతే నిద్రపోవాలి. మీకు నిన్న అటుపక్క చూపిస్తానన్నా కదా గార్డెను, మీకైతే చూపిస్తా ఇప్పుడు. లోపలికైతే వెళ్తున్నా. వావ్, చూడొచ్చు ఎంత బాగుందో. ఖర్జూరపు చెట్లు సేమ్ కొంచెం గార్డెన్ మాదిరి ఉంది కదా.
అతనే ఇక్కడ పనిచేస్తుంది బంగాళీ అతను. ఇద్దరు బంగాళీ వాళ్ళు అయితే ఉన్నారు ఈ గార్డెన్ చూసుకోవడానికి. మొత్తం ఫామ్ హౌస్ గార్డెన్ మొత్తము. మేము నిన్న స్టే చేసింది అక్కడే దివానియా. ఇంకా అటుపక్క ఇంకొక ఫామ్ హౌస్ అయితే ఉంది. ఇక్కడైతే వేశారు పంట, చిన్న పంట మాదిర. ఇంకా నేనైతే ఉదయం అయితే 6 గంటలకు లేచి స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇంకా వీళ్ళు 9, 10ంటికి లేచి అయితే మళ్ళీ తిరుగుతారు అక్కడికి ఇక్కడికి. ఇంకా ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.